నిర్వికల్పా నిరాబాధా నిర్భేదా భేదనాశినీ నిర్నాశా మృత్యుమథనీ నిష్క్రియా నిష్పరిగ్రహా.
నిర్వికల్ప వికల్పములు లేనిది. వికల్పము అంటే భ్రాంతి. ఏ విధమైన వికారాలు భ్రాంతులు లేనిది అమ్మవారు. లేనిదాన్ని ఉన్నట్లు, ఉన్నదాన్ని లేనట్లు, మంచిని చెడుగాను చెడును మంచిగాను అనుకోవడమే భ్రాంతి. జ్ఞానస్వరూపము అమ్మవారు. భ్రాంతి లక్షణాలు అమ్మవారికి ఉండవు. వికల్పములు లేనిది అని ఈ నామానికి అర్థం. నిరాబాధ బాధలు వ్యధలు లేనిది. అన్ని బాధలకు కారణాలు అవివేక, అజ్ఞాన, వికల్పాలు. ఇవి లేనిది కాబట్టి అమ్మవారు నిరాబాధ అని చెప్పబడింది. నిర్భేద భేదము లేనిది. ఇతరమనేది ఉన్నప్పుడు భేదము వర్తిస్తుంది. మంచుకు, నీటికి, నీటి ఆవిరికి స్థితిలో భేదాలుండవచ్చునేమో గాని ఈ మూడింటిలో ఉండే పదార్థం ఒకటే. అలాంటిదే అమ్మవారు కూడా భేదము లేనిది అని ఈ నామానికి అర్థం. భేదనాశిని భేదములను పోగొట్టునది. వివిధ భాగాలుగాను స్వ పర భేదాలతోనూ ఉన్న ఈ సృష్టిని ఒక సమైక్య రూపంగా దర్శించగలిగే జ్ఞానాన్ని ప్రసాదించేది. భేద దృష్టిని పోగొట్టునది అని ఈ నామానికి అర్థం. నిర్నాశ నాశము లేనిది. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని తైత్తిరీయోపనిషత్తు చెబుతుంది. సత్యము, జ్ఞానము, అనంతము అనే మూడు లక్షణాలే పరబ్రహ్మ స్వరూపమైన అమ్మవారు. నిజమైన అస్తిత్వము కలిగినదే అమ్మవారు. మనము తెలుసుకుంటూ పోయి దేనియందు లీనమవుతామో అది జ్ఞానము. ఆద్యంతము లేక ఎల్లప్పుడూ ఉండటమే అనంతము. కాబట్టి అమ్మవారికి నాశ లక్షణం ఉండదు. ఆవిడ యందు ఈ సృష్టి స్థితి లయాలు వర్తిస్తాయి గాని ఆవిడకు ఉండవు. నాశము లేనిది అని ఈ నామానికి అర్థం. మృత్యుమథని మృత్యుభావమును మృత్యువును పోగొట్టునది. చనిపోవడం కంటే చనిపోతామన్న భావమే అసలైన మృత్యు లక్షణం. పరీక్షిత్తు తాను మృతుడనవుతాను అని చెప్పినప్పుడు శుకయోగి ముందు ఆ భావాన్ని మర్చిపో, ఇక మిగిలినదంతా అమృతత్వమే అన్నాడు. అలాగే ముందు మనలోని మృత్యుభావాన్ని మథనం చేస్తుంది అమ్మవారు. అటు పైన ఆత్మస్వరూపమైన మనకు మృత్యువు ఉండదు, పంచభూతాత్మికమైన దేహానికే ఉంటుంది అనే జ్ఞానాన్ని కలిగిస్తుంది. మృత్యుభావనను మృత్యువును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం. నిష్క్రియ క్రియలు లేనిది. క్రియలు రెండు రకాలు, చేయవలసినవి, చేయకూడనివి. ఇవి మనకి ఉంటాయి. లేని వాటిని పొందడం కోసం చేసే పనులు మనకి ఉంటాయి. ఈ ప్రపంచమంతా తనలోంచే వచ్చినప్పుడు ఆ అమ్మవారు ప్రత్యేకంగా పొందాల్సినవి ఉండవు. కాబట్టి ఆమె నిష్క్రియ.
నిష్పరిగ్రహ స్వీకరణ, పరిజనాదులు లేనిది. పరిగ్రహము అంటే స్వీకరించడం, పరివారం, భార్య మొదలైన అర్థాలున్నాయి. మనకి మన వారికి అని సంపదలు పోగు చేయడం వంటివి మనకి ఉంటాయి. ఇలాంటి కోరికలు, అవసరాలు అమ్మవారికి ఉండవు. అందువలన అమ్మవారు నిష్పరిగ్రహ అని చెప్పబడింది. గ్రహ అంటే పట్టుకోవడం, పరిగ్రహ అంటే గట్టిగా పట్టుకోవడం. మనసుకు ఉండే మొండి పట్టుదల, అభిప్రాయాలు మొదలైనవి మన అసలైన పరిజనలు. కాబట్టి మన మనసుకు అంటి ఉండే వీటిని తొలగించి మనల్ని సరిదిద్దుతుంది. స్వీకరించడం, పరిజనాదులు లేనిది అని ఈ నామానికి అర్థం.
నిర్వికల్పా నిరాబాధా నిర్భేదా భేదనాశినీ నిర్నాశా మృత్యుమథనీ నిష్క్రియా నిష్పరిగ్రహా.